హాయ్ అండి, ఈరోజు నేను మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ నేను బౌల్ తీసుకున్నాను అండ్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను షాజీరా కొంచెం అండ్ లవంగాలు, బిర్యానీ ఆకు అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇవి కొంచెం మరిగాక, కొంచెం వేడయ్యాక నేను కట్ చేసుకున్న మిర్చి వేసుకున్నాను. 4 తీసుకున్నాను, బాగా స్పైసీ ఉన్నాయి. అండ్ ఒక చిన్న కప్ సైజు బౌల్లో ఆనియన్స్ తీసుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం మిక్స్ చేసుకున్నాక అన్ని ఐటమ్స్ ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి మళ్ళీ అన్నీ మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయ్యాక మళ్ళీ నేను క్యారెట్స్ యాడ్ చేశాను. అండ్ ఫ్రోజన్ బఠానీ యూస్ చేశాను నేను. అండ్ ఒక పెద్ద కప్పు క్యాలీఫ్లవర్ యూస్ చేశాను ఇందులో. అన్ని వెజిటబుల్స్ ఒకసారి మిక్స్ చేసుకున్నాక, because నేను అన్ని రా వెజిటేబుల్సే యూస్ చేశాను ఇక్కడ. ఒక లిడ్ యూస్ చేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచుతున్నానండి స్టవ్ పైన. ఎందుకంటే కొంచెం వెజిటబుల్స్ అనేవి సాఫ్ట్నెస్ రావడానికి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత వెజిటబుల్స్ అన్నీ కొంచెం మీకు తెలుస్తుంది అప్పుడే వెజిటబుల్స్ కొంచెం బాయిల్ అయ్యాయని. తర్వాత నేను సాల్ట్ని కొంచెం యాడ్ చేశాను అండ్ పసుపును కూడా యాడ్ చేశాను. మళ్ళీ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొంచెం ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. టీ కప్ గ్లాస్ ఉంటుంది కదా, అంత క్వాంటిటీ వాటర్ నేను యూస్ చేశాను. ఎందుకంటే కర్రీ అనేది కొంచెం గుజ్జులా ఉంటే బాగుంటుంది తినడానికి చపాతీకి, రైస్కి. మళ్ళీ లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ కొంచెం వాటర్ మరగనించేంత వరకు పెట్టాను. కొంచెం బాయిల్ అయ్యాక వాటర్, నేను ఆల్రెడీ ఏమంటారు పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను, అందుకే లాస్ట్లో యాడ్ చేశాను. ఒకసారి అన్నీ మిక్స్ చేసుకున్నాక టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకున్నాను. మాకు ఇక్కడ టమోటా ప్యూరీ బాగా దొరుకుతుంది. అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder and 1 table spoon garam masala powder use చేశాను.
ఒకసారి అన్నీ బాగా మిక్స్ అయ్యాక ఒక్క 2 మినిట్స్ మగ్గనివ్వాలి, అన్ని స్పైసీనెస్ అంతా కర్రీకి పట్టేటట్టు. తర్వాత ఫ్రెష్ కొరియాండర్ని యాడ్ చేసుకున్నాను. అంతే అండి, మిక్స్డ్ వెజ్ కర్రీ రెడీ. దీన్ని మనం రైస్తో తినొచ్చు అండ్ చపాతీతో తినొచ్చు, పుల్కాలతో తినొచ్చు. బాయ్.